Welcome to news watch. Today story చూద్దాం. Narendra Modi దశాబ్ద కాల సుపరిపాలన. Narendra Modi ప్రధాని అయిన తర్వాత ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే సుపరిపాలనే మంత్రంగా modi ప్రభుత్వం పనిచేస్తున్నది. పేదరిక నిర్మూలన కంటే కేవలం కూడు గూడు గుడ్డ అందించడం మాత్రమే కాదు, పేదలను అన్ని రకాలుగా అభివృద్ధి చేసేందుకు modi ప్రభుత్వం సంకల్పం చేసింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి భారతీయ పేదలు గరీబీ హఠావో వంటి అనేక నినాదాలు చూశారు. కానీ ఎన్నడూ ఆ నినాదాల ఫలితాలు అందుకోలేదు. కానీ ప్రధాని Narendra Modi పేదరిక నిర్మూలన వంటి నినాదాలను చేతల్లో చూపిస్తూ దేశంలోని పేదల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించిన ఛాంపియన్ అయ్యారు. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ప్రతి ఇంటికి అందే విధంగా అమలు పరచడం, దాన్ని ఎప్పటికప్పుడు ప్రధానమంత్రి స్వయంగా పర్యవేక్షించడం వల్లనే ఇదంతా సాధ్యమైందని తెలుస్తున్నది. NITI Aayog, Oxford Policy and Human Development Initiative, United Nations Development ప్రోగ్రాంలతో కలిసి ప్రచురించిన పరిశోధన పత్రం ప్రకారం గత 9 ఏళ్లలో 24.82 కోట్ల మంది భారతీయులు బహుముఖ పేదరికం నుండి బయటపడ్డారు. పేదల నిష్పత్తి 2013-14లో 29.17% నుండి 2022-23లో 11.28%కు తగ్గింది. కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాలు. modi ప్రభుత్వం అమలుపరుస్తున్న 10 అత్యంత కీలకమైన పేదరిక నిర్మూలన కార్యక్రమాలు పేదల జీవితాల్లో గణనీయమైన మార్పు సాధించాయి. దేశ చరిత్రలో మొదటిసారిగా 40 కోట్ల మంది పేదలకు సామాజిక భద్రత కల్పిస్తున్న ప్రభుత్వం modi ప్రభుత్వం. ప్రపంచంలోని అతిపెద్ద ఆహార భద్రతా కార్యక్రమాలలో ఒకటైన ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద 81.35 కోట్ల మంది పేదలకు ఉచితంగా ఆహార ధాన్యాలను అందజేస్తుంది. ఉజ్వల యోజన ద్వారా స్వచ్ఛమైన వంట ఇంధన పంపిణీ, సౌభాగ్య ద్వారా మెరుగైన విద్యుత్ coverage, Swachh Bharat mission, Jal Jeevan mission వంటి పరివర్తన ప్రచారాల సమిష్టిగా పేదల జీవన స్థితిగతులు మెరుగుపడడానికి దోహదపడ్డాయి. ప్రధానమంత్రి జన్ధన్ యోజన, PM Awas Yojana వంటి ప్రధాన కార్యక్రమాలు పేద కుటుంబాలకు, వెనుకబడిన వారికి సురక్షితమైన గృహాలను అందించడంలో కీలక పాత్ర పోషించాయి. అంచనాలను మించిన అభివృద్ధి. దేశ చరిత్రలో ఎన్నడూ లేనంత వేగంగా modi ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్నది. 2014 వరకు మొత్తం దేశంలో 74 ఎయిర్పోర్ట్లు ఉంటే ఈ 10 ఏళ్లలో సంఖ్య 137కు చేరింది. రైల్వే నెట్వర్కులు, ఎల్పీజీ కనెక్షన్లు గణనీయంగా పెరిగాయి. కేవలం దశాబ్ద కాలంలోనే డిజిటల్ చెల్లింపుల అగ్రగామిగా భారత్ అద్భుతమైన పరివర్తన చెందింది. 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా నిలపాలన్న సంకల్పాన్ని modi ప్రజల ముందు ఉంచారు. దశాబ్ద కాలంలాగా modi ప్రభుత్వంపై అవినీతి మరకలేదు. పైగా 2014 తర్వాత అన్ని రంగాల్లో అభివృద్ధి, పేదరిక నిర్మూలన, అవినీతి రహిత పాలన అనే లక్ష్యాల్లో modi ప్రభుత్వం అద్భుతమైన విజయం సాధించింది. ఈ దశాబ్ద కాల పాలనలో modi కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. 2016లో నోట్లను రద్దు చేశారు. 2017లో జీఎస్టీని అమల్లోకి తెచ్చారు. అలాగే జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి తొలగించారు. ఇంకా కరోనా మహమ్మారిని విజయవంతంగా ఎదుర్కొన్నారు. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర భారత్ పిలుపుతో దేశీయ ఉత్పత్తుల కొనుగోళ్లకు ప్రేరణ కల్పించారు. స్టార్టప్లకు ఊతమిచ్చారు. స్వచ్ఛ భారత్తో స్వచ్ఛతకు పిలుపునిచ్చారు. డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించారు. అలాగే Narendra Modi సారథ్యంలో ఇండియా కొన్ని అద్భుతాలు సాధించింది. బ్రిటన్ని వెనక్కి నెట్టి ప్రపంచంలో ఐదో పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ నిలిచింది. అయితే కరోనా కారణంగా ప్రపంచ దేశాల్లో లాగానే ఇండియాలో కూడా ఆర్థిక పరిస్థితులు అల్లకల్లోలంగా మారాయి. రూపాయి మారకపు విలువ అంతకంతకు పడిపోతూనే ఉంది. ఇప్పుడిప్పుడే భారత్ ఆ పరిస్థితుల నుంచి కోలుకుంటోంది. మోదీ సారథ్యంలో విదేశీ పెట్టుబడులను ఆకర్షించడంలో భారత్ తీరు బాగుంది. చైనాకు పోటీగా ఇండియా నిలుస్తుండడమే కాదు, యాపిల్ లాంటి చాలా విదేశీ కంపెనీలు తమ ఉత్పత్తులను ఇండియాలో తయారు చేస్తున్నాయి. అలాగే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు FDI బాగా పెరిగింది. రూపాయి విలువను పెంచేందుకు కేంద్రం విదేశాలతో డాలర్ బదులు రూపాయిలోనే మారకం జరిగేలా చేస్తోంది. ప్రధానిగా మోదీ సారథ్యంలో కేంద్రం మౌలిక సదుపాయాలపై బాగా ఫోకస్ పెట్టింది. అధికారంలోకి రాగానే ముందుగా రైల్వే కోసం ప్రత్యేక బడ్జెట్ను తొలగించడం ద్వారా తాము చెప్పింది మాత్రమే చేస్తామని, చేయలేని హామీలు ఇవ్వబోమనే సంకేతాలు ఇచ్చింది. ఆ తర్వాత ఎయిర్పోర్ట్లు, రైల్వేలు, నేషనల్ హైవేలు, ఎక్స్ప్రెస్ వేలు, ఉత్తరాది రాష్ట్రాల్లో సొరంగాలు, బ్రిడ్జిల నిర్మాణాలను చేపట్టింది. రైల్వేలో వందే భారత్ ఎక్స్ప్రెస్లను తేవడం ద్వారా ప్రయాణాలను మరింత వేగవంతం చేసింది. త్వరలో బుల్లెట్ రైళ్లను తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది. ఇలా దశాబ్ద కాలంలో ఎన్నో ఎంతో చేశారు. ఏది ఏమైనా స్థిరమైన పరిపాలన అందిస్తూ ప్రధాని మోదీ గత ప్రధానులకు కాస్త భిన్నంగా నిలిచారు. ఇటీవల జరిగిన తాజా సర్వేల్లో కూడా ప్రజల్లో ఆయన పట్ల క్రేజ్ తగ్గలేదని తేలింది. మళ్లీ మరోసారి ఆయనను ప్రధానిని చేసేందుకు దేశ ప్రజలు ఆసక్తిగా ఉన్నారని ఆ సర్వేలు చెబుతున్నాయి. మరి 2024లో ఏం జరుగుతుంది? మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ కొడుతుందా అన్నది ఆసక్తికరం. ఇది వాళ్ళ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం.